హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీలో ఫిబ్రవరి నెలలో ఇచ్చే పెన్షన్ల గురించి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అందుబాటులోకి తీసుకొచ్చానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చేస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారనమాట. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతో పాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అనేది ఏంటో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. ఏపీలో కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే కొత్త పెన్షన్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే పెన్షన్లు పెంచుతామని చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే మరి పెన్షన్లు పెంచడం జరిగింది. దీంతో పాటుగా మరి చాలామంది కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతోపాటు మరి పెన్షన్ల వెరిఫికేషన్ అనేది కూడా స్టార్ట్ అయిందండి. ముఖ్యంగా వికలాంగ పెన్షను, అలాగే అనారోగ్య పెన్షన్కి సంబంధించి మరి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే చాలామంది తప్పుడు సదరం సర్టిఫికేట్స్ పెట్టుకొని మరి ఈ పెన్షన్స్ అనేవి తీసుకుంటున్నారని చెప్పి చాలా మటుకు ఆరోపణలు వచ్చాయండి. మరి అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ అనేది అందించాలి. అనర్హతగా ఎవరు కూడా ఇలా వృధాగా ఈ పెన్షన్ ద్వారా వచ్చే డబ్బులను వేస్ట్ అవ్వకూడదన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే మరి ఈ పెన్షన్ ఏరివేత కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్నారో వారితో పాటుగా పెన్షన్లు పోతున్నటువంటి వారు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఫిబ్రవరి నెలలో మాకు పెన్షన్లు వస్తాయా రావా, మా పరిస్థితి ఏంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనకి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీకు తెలియకుండానే చాలామందికి ఈ ఫిబ్రవరి నెలలో పెన్షన్లు అనేది కట్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనబడుతున్నాయి అన్నమాట. పెన్షన్ ఫిబ్రవరి నెలలో ఎవరికైతే వస్తుందో వారికి ఇక పెన్షన్ గురించి ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. ఫిబ్రవరి నెలలో ఎవరికైతే పెన్షన్ అనేది కట్ అవుతుందో వారికి ఇంకా పెన్షన్ అనేది రాదండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళి ఒకసారి డీటెయిల్గా చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా ముందుగా మనం పెన్షన్ల తనిఖీల గురించి అయితే మాట్లాడుకుందాము. తర్వాత ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయాన్ని క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తానండి ఈ వీడియోలో. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గత సోమవారం నుంచి కూడా, అంటే గత వారం నుంచి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీలను అయితే చేపట్టిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా దాదాపుగా ఎనిమిది వందల పంతొమ్మిది వేల మంది ఎవరైతే వికలాంగులు పెన్షన్ పొందుతూ ఉన్నారో వారందరి పెన్షన్లు కూడా తనిఖీ చేస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందనమాట. ఎక్కడెక్కడికో కొత్త పద్ధతిలో ఈ పెన్షన్లు తనిఖీ చేస్తూ ఎవరూ కూడా పెన్షన్ అనేది తీసుకోకూడదు, అందరూ కూడా అర్హులకు మాత్రమే పెన్షన్లు రావాలి అన్న ఉద్దేశంతో పెన్షన్ల యొక్క తనిఖీని ప్రారంభించడం అయితే జరిగిందండి. ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది అనమాట. తనిఖీని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పెన్షన్ల తనిఖీని అయితే ప్రారంభించిందండి. ఈ పెన్షన్ల తనిఖీలో భాగంగా ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తూ వస్తుందండి ఏపీ ప్రభుత్వం. వారికి నోటీసులు అయితే జారీ చేయడం కూడా జరిగిందనమాట. ఇక ఈ నోటీసులు తీసుకోకపోయినా లేకపోతే ఈ వైద్య పరీక్షలకు మీరు హాజరు కాకపోయినా కూడా వచ్చే నెలలో ఫిబ్రవరి నెలలో మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం లేదని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. దీన్ని బట్టి మీకు పెన్షన్ వచ్చే అవకాశమే ఉండదు. అంటే మీరు వెంటనే మీ వెరిఫికేషన్ అనేది వాళ్ళు అడిగినప్పుడు వెంటనే మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. తర్వాత మీకు పెన్షన్ అయితే మీరు వెరిఫికేషన్ చేసుకుంటేనే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైతే నోటీసులు పంపిణీ చేస్తున్నారో, ఇక నోటీసులో టైం ఉందో ఆ టైం ప్రకారం వారు ఆసుపత్రికి వెళ్ళి, జిల్లా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ మీరైతే వైద్య పరీక్షలు అయితే చేయించుకోవాల్సి వస్తుందన్నమాట. ఎవరైతే గవర్నమెంట్ చెప్పినట్టు వైద్య పరీక్షలు చేయించుకుని వెరిఫికేషన్ అది పూర్తి చేసుకుంటారో వారికి సదరం సర్టిఫికేట్ ఇస్తారండి. ఈ సదరం సర్టిఫికేట్లో నలభై శాతం పైన మీకు వికలాంగత్వం ఉంటేనే మీకు ఈ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఇక బోగస్ పెన్షన్లన్నింటినీ ఏరివేసే కార్యక్రమంలో ఈ పెన్షన్ గురించి చాలా సీరియస్గా మరి అయితే ఈ వెరిఫికేషన్ కార్యక్రమం అయితే చేపట్టిందండి. దీనికి సంబంధించి మరి ఎవరైతే వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరూ కూడా వెరిఫికేషన్ అనేది కంపల్సరీ చేయించుకోవాలన్నమాట. ఎవరైతే చేయించుకోకుండా ఉంటారో వారికి మాత్రం ఫిబ్రవరి నెలకు సంబంధించి ఈ పెన్షన్ అనేది రాదండి. పెన్ వెరిఫికేషన్ చేసుకున్న వారికి మాత్రమే పెన్షన్ వస్తుంది. అలాగే కొత్త పెన్షన్ల జాబితాను ఫిబ్రవరి నెలలో కూడా విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఫిబ్రవరి ఎవరెవరి పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ అనేది పంపిణీ ఉంటుందన్నమాట. ఈ ఒకటి రెండు తారీఖుల్లో ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు మిస్ అయితే కనుక మళ్ళీ కూడా మీరు పెన్షన్ తీసుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో మీరు పెన్షన్ అనేది తీసుకో తీసుకోవాలి. ఒకవేళ మీరు మిస్ అయితే మళ్ళీ కూడా మీకు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి మీరు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి చాలామందికి పెన్షన్ రద్దయ్యే అవకాశం ఉంది. మరొక రెండు రోజుల్లో మీకు పెన్షన్ జాబితా అనేది వస్తుందండి. ఇక పెన్షన్ జాబితాలో మీ పేరు ఉంది లేదా అనే విషయాన్ని ఎలా తెలుసుకోవాలనుకున్న విషయాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక పెన్షన్ లిస్టుకు సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి రాదనే విషయాన్ని గురించి, ఇక మూడవదిగా చూసుకుంటే కనుక కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా. కూటమి ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు కావస్తుంది. అంటే మనకు ఏడెనిమిది నెలలు కావస్తుంది. ఈ ఏడెనిమిది నెలల కాలంలో కూడా మనకు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినా ఇక్కడ మనకు పెన్షన్లు అనేది ఇంకా కొత్త పెన్షన్లు అనేది పంపిణీ అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు అనేవి ఇంకా ఓపెన్ అవ్వలేదండి. కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ నెల అంటే ఫిబ్రవరి నెలలో అవకాశం కల్పిస్తున్నట్లు, కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీకు ఛాన్స్ అయితే ఇస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఫిబ్రవరి నెల జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకుని ఈ కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైతే పెన్షన్కి అర్హత ఉందో వారందరూ కూడా పరిశీలించి ఈ యొక్క కొత్త పెన్షన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత దరఖాస్తులన్నీ పరిశీలించి తర్వాత మీకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మళ్ళీ మనం చూసుకుంటే యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది కదండి. అయితే ఈ యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన దరఖాస్తులు కూడా మీరు ఫిబ్రవరి నెలలో అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఉన్నారో వారందరూ కూడా మరి ఈ ఫిబ్రవరి నెలలో యాభై సంవత్సరాల పెన్షన్కి దరఖాస్తు చేసుకుంటే కనుక మీ యొక్క దరఖాస్తులను అన్నీ పరిశీలించి అర్హత ఉన్నట్టయితే కనుక మీకు యాభై సంవత్సరాల పెన్షన్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా దీ వికలాంగులతో పాటు అనారోగ్య పెన్షన్ తీసుకునే వాళ్ళకి వారికి నెలకి పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది కదండి. ఈ పెన్షన్కి సంబంధించి దీనికి కూడా మీరు వైద్య పరీక్షలు చేయించుకోవాల్సి వస్తుంది. దీనికి సంబంధించిన అధికారులు అయితే మీ ఇంటి వద్దకు వచ్చి మీరు వైద్య పరీక్షలు చేయించుకోవాలి. దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, మంచానికే పరిమితమైనటువంటి వారు ఉంటారు కదండి. అలాంటి వారి ఇంటి వద్దకే మీ వైద్య వైద్యుల యొక్క బృందం వచ్చి వారిని కూడా వెరిఫికేషన్ చేసి తర్వాత వారు కూడా మెడికల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మెడికల్ సర్టిఫికేట్ ఎవరికైతే ఇస్తారో వారికి మాత్రమే ఈ అనారోగ్యంకి సంబంధించి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ వెరిఫికేషన్ కార్యక్రమంలో మనకి వికలాంగుల పెన్షను, అలాగే అనారోగ్య పెన్షను, ఈ రెండు పెన్షన్లకి సంబంధించి కీలకంగా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. మిగిలిన పెన్షన్ మాట పక్కకు పెడితే ఇవి కొంచెం పెద్ద మొత్తంలో పెన్షన్ అమౌంట్ ఉంది కాబట్టి దీనికి సంబంధించి అయితే గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు వెరిఫికేషన్ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారనమాట. మీకు వికలాంగత్వం ఉంటే వారే మీకు టెస్టులు అవి చేసి సదరం సర్టిఫికేట్ కూడా జారీ చేస్తారండి. ఎవరికైతే నలభై శాతం పైన వికలాంగత్వం ఉంటుందో సదరం సర్టిఫికేట్లో వారికి మాత్రమే ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా మనకి ఫిబ్రవరి నెలలో అయితే కొత్త పెన్షన్లకైతే మరి అప్లికేషన్స్ అనేవి జారీ జారీ అవుతాయండి. అప్లికేషన్ రాగానే ఎవరికైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఫిబ్రవరి నెలలో వస్తుంది. ఫిబ్రవరి నెలలోనే వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా అంతా కంప్లీట్ అయిపోయి వీరందరికీ కూడా మార్చి ఒకటి నుంచి పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్స్ ఇస్తారు కాబట్టి ఎవరు కూడా వెంటనే అందరూ కూడా పెన్షన్లు తీసుకోండి, ఎవరు నిర్లక్ష్యం చేయకుండా. ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకుంటే కనుక మీకు ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందండి. చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. కానీ అది తప్పనిసరి పరిస్థితుల్లో అయితేనే మీరు ఆ అవకాశాన్ని వాడుకోండి. లేకపోతే వీలైనంత వరకు ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ తీసుకునే ఏర్పాటైతే మీరు చేసుకోండి. మరి ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.